ఈ బంగారం అంతా అమ్మితే ఎంత వస్తుందంటారా?
ముప్పై ముప్పై ఐదు లక్షలు వస్తాయిరా.
ముప్పై ఐదు లక్షలు వస్తుందా? అయ్యి బాబోయ్.
ఆ డబ్బు రాగానే డైరెక్ట్ గా బ్యాంకాక్ ఫ్లైట్ ఎక్కడం, ఫ్లైట్ దిగగానే థాయ్ మసాజ్.
అంటే ఇక నుంచి మన లైఫ్ సెటిల్ అయిపోయినట్టు అనమాట. హలో, పోలీసు వాళ్ళు ఊరంతా నా పోస్టర్ అంటించమేంట్రా?
ఏదో తింగర పని చేసి ఉంటా.
ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదురా. ఏదైనా చేయరా.
పద చెప్తా.
రే, గుడిలో దొంగతనం చేసినాడు ఫోటో. ఆ సీఏగడి ఈజీగా పెట్టేసుకుంటాడు.
ఏమండే పులుసు పెట్టినంత ఈజీగా ఎడం చేత్తో గొలుసు చేసి కుడి చేత్తో ఇసిరేస్తున్నారు. బ్యాంకుకి సెలవు పెట్టి మరీ చేస్తున్నారు. ఎవరి కోసం అండి అదే?
కావాల్సిన వాళ్ళ కోసం రా.
కాబోయే వాళ్ళ కోసం అని చెప్పొచ్చు కదండి. మీ ముఖంలోనే కాదు, మీ చేతి పనిలో కూడా ప్రేమ కనపడుతుంది.
సర్లే గాని ఆ ఫోన్ చూడు.
ఎవరో యాంగిల్ అంటండి.
రే, అది యాంగిల్ కదరా, ఏంజల్. రే, ఈ సానబడి తీసుకురారా.
అది అయిపోయిందండి. అది కూడా అయిపోయిందండి.
రే, ఇది కుట్టించుకురారా.
అర్థమైందండి. ఇంకొక అరగంట దాకా లోపలికి వస్తే ఇదే చెప్పించి కొట్టండి.
హలో,
హాయ్, నేనండి.
ఒరే తాతిగా, ఎక్కడికి వెళ్తున్నారా?
చెప్పు కుట్టించుకు రావడానికండి.
కొత్త చెప్పు ఎలా దిగిపోయిందిరా?
తెంపేసుకుంటే తెగదేంటండి?
తెంపేసుకోవడం ఏంటి?
చెప్పే కదండి బాబు, మీతో ఉన్న సంబంధాన్ని కూడా తెంపేసుకోవాలనుకుంటున్నారు.
తెంపేసుకుంటూ వదిలేస్తామేంటి?
ఇంతకీ మీ ఫారెన్ ప్రయాణం ఎంతవరకు వచ్చింది?
వీసా వచ్చేసిందండి, పాస్పోర్ట్ కూడా చేతిలోనే ఉంది. కాకపోతే అక్కడ చలి కదా, ఒంటరిగా కంటే పెళ్లి చేసుకుని జంటగా వెళ్దాం అనుకుంటున్నాను.
ఏమండి, మీ తమ్ముడు గారు ఎప్పుడైనా తల నుంచి సిగ్గుపడడం చూసారా అండి?
మా వాళ్ళ రోజు పడుతూనే ఉంటాడు.
మీ వల్ల కాదండి, ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నాడు, లోవులో ఉన్నాడు.
ఇట్లవే
ఆడేంటి సింగిల్ చెప్పేసుకుని వెళ్ళిపోతున్నాడు?
ఇంకా మన చెప్పు చేతల్లో లేడండి. నెక్స్ట్ మంత్ తమ్ముడి పెళ్లి, అన్నయ్యలు అత్యంతలో రెడీగా ఉండండి.
తమ్ముడి పెళ్లి, అన్నయ్య అక్షంతలా?
కనకమహాలక్ష్మి గారు,
ఏంటండి మీరు ఇలా వచ్చారు? ఎలా ఉన్నారు?
నేను బానే ఉన్నానండి, కానీ మీ మెడే ఏం బాలేదు.
ఓ, ఆ చైన్ గురించేనా? ఇంకా మీరు మర్చిపోయినట్లేరు.
ఎలా మర్చిపోతానండి, మీ చైన్ తీసుకొచ్చి మీ చేతిలో పెట్టేదాకా.
అంటే
అంటే ఏముందండి, ఆ దొంగని కష్టపడి పట్టుకున్నాను.
ఎందుకంత రిస్క్ చేశారు? వాడేం చేయలేదా మిమ్మల్ని?
వాడేం చేస్తాడండి, చిన్నప్పటి నుంచి జూడో, కరాటే, బాక్సింగ్, విజిలింగ్ టీవీలో చూస్తూ పెరిగాను. వాడిని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పాడేశాను.
కానీ చైన్ ఏంటి, నా చైన్లా లేదు.
కనిపెట్టిస్తుందా? ఎలా ఉంటుందండి, మన చేతిలో పడ్డాక తెగిపోయిందాన్ని అతికించి మెరిసేదాకా మెరుగులు పెట్టి ఇలా ప్రేమగా తీసుకొచ్చి మీ చేతిలో పెడుతున్నాను. నేను నచ్చానా? అదే చైన్ నచ్చిందా అని.
ఏమండి వీడొస్తున్నాడేంటి? పోలీసులు వదిలేశారా ఏంటి?
ఎవరిని?
ఇదో.
ఏంట్రా ఇది?
నేను కూడా అడిగేది అదే. ఏందదే? పైకి అందంగా ఉంటే సరిపోదమ్మే, వేసుకునేవి కూడా ఒరిజినల్గా ఉండాలా.
ఏయ్, దొంగతనం చేసింది కాక నన్ను అడుగుతున్నావేంటి?
గిల్ట్ నగలు వేసుకొచ్చి నన్ను మోసం చేసిందే కాకుండా మళ్ళీ మారతాండా?
గిల్టా?
వీలైతే ఈసారైనా తులం బంగారం వేసుకునే దానికి ప్రయత్నించావు.
అది గిల్ట్ నగ నాకు చెప్పలేదేంటండి?
అవునండి, నేను చెప్తూనే ఉన్నాను వాడిని వదిలేయండి, అంత రిస్క్ చేయకండి అని. నేను వద్దనే లోపే మీరు ఎగేసుకుంటూ వెళ్ళిపోయారు.
మరి చైన్ చైన్ అని నరిశారు?
అవును మరి, టూ ఫిఫ్టీ రూపీస్ పెట్టుకుంటే అరవరా?
ఓహో, అంత పెట్టుకున్నారా?
అవును, ఆ దొంగని పట్టుకుని పోలీస్ స్టేషన్లో పెట్టానని కబుర్లు చెప్పారు. మరిదేంటి?
అది ఆడు.
నువ్వే ఉంచుకో.
ఏమండి, యాభై కేజీల హాల్మార్క్ బంగారం మీద ఆ గిల్ట్ నాకు అసలు బాగాలేదండి. ఆ రోజు ఆయన చేసి చేసింది, ఈ రోజు చేంజ్ చేసింది మీకోసమేనండి. తీసుకోండి. హలో ఏమండి, ప్లీజ్ కనకం గారు, ఏమండి ఆగండి మిమ్మల్ని.
నాకేదైనా మ్యాచింగ్ అంటే ఇష్టం. ఆ చైన్కి మ్యాచింగ్ చెవి కమ్మలుంటే ఇంకా బాగుంటుంది.
నేను తాగితే మావిడ నన్ను దగ్గర కూడా రాలేదురా బా.
రానివ్వలేదంటే ప్రాబ్లంలా ఫీల్ అవ్వద్దు, బంపర్ ఆఫర్లా ఫీల్ అవ్వాలి. ఈ రోజు రాత్రి నీకు వేరే స్వర్గం. ఎవర్రా ఈ ఫ్యామిలీ బీరకాయ ఇంత లేతగుంది?
అరే వదిలొద్దురా దీన్ని.
బా ఏముందిరా వెనుక నుంచి? అబ్బా దీని అమ్మ పట్టబయటిలే కళ్ళు కప్పింది. ఎటు పోయిందిరా ఇది? అరే ఇంతలే ఇట్లా మిస్ అయిందేంట్రా?
అబ్బా దొరికి దొరికి మిస్ అయిందిరా.
అరే నువ్వు ఇటు చూడు, సందులో.
సరే ఓకే.
అరే రా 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 రా.
అరే అది బీరకాయ కాదు, బీరకాయ.
బావా అది జబర్దస్త్ గా ఉంది. మన ఇద్దరిని బీరి బాటిల్ ఎత్తి కాలి బాటిల్ పడిస్తే దాపోదాం.
ఏ నేను డీల్ చేస్తా చూడు రా.
నువ్వా?
ఏం కావాలి మీకు?
డైరెక్ట్ పాయింట్కి వస్తున్నా. ఈడు మందు నేను సోడా, నువ్వు ఆవకాయ బద్ద దా మిక్స్ అయిపోదా. ఏ ఒక్కసారి
సిమ్ము సిమ్ము రాసుకుంటే సిగ్నల్ రాదు దరిద్రులారా. ఈ తాగుబోతులు ఏదో చేసేలా ఉన్నారు. అమ్మో
ఆగండి ఆగండి. మిట్ట మధ్యాహ్నం పట్ట పగలు ఒక పరాయి ఆడస్త్రీని తరువుకు రావడానికి మీకు సిగ్గులేదు?
అంత దూరం నుంచి పరిగెత్తుకుంటూ వస్తే మమ్మల్ని వదిలేస్తే నిన్ను తగులుకున్నది, దానికి సిక్కుందా లేదా అడుగు.
ఏంట్రా కౌంటర్లు వేస్తున్నావా?
క్వార్టర్ కూడా వేసాం.
చిచ్చి, మందు తాగు ఒక అమ్మాయిని రేప్ చేయడానికి వచ్చారా? తాగుబోతే ఎదవలారా.
హలో సారు, అరవై ఎనిమిది రూపాయలు క్వార్టర్ కొనుక్కొని ఇద్దరం సెరిసామే ఆయన చెప్పురా.
అది రెండు స్ట్రాంగ్ బీర్లు ఎత్తి దించకుండా తాగింది. అదా తాగిపోతూ మేమా?
మేమా?
చిచి, అబద్ధం చెప్తారండి.
కరెక్టే.
ఆ కరెక్టరా జరుగును. ఏ రావే.
రేయ్ ఇది అచ్చితే ఈడు గుళ్ళ నగలు దుబ్బాడా ఈడే.
అయ్య బాబు గుర్తుపడేశారు, అసలు దొరకకూడదు.
రేయ్, ఆగరా. రేయ్, ఆగరా.
ఎంత దూరం వస్తారా బాబు?
తులసి, అటు వదలొద్దు.
ఏమైనా రన్నింగ్ కాంపిటీషన్.
కన్నగడి ఏదో.
ఎరా, మా ఊరు గుడిలో దొంగతనం చేసి ఇలా వేషాలు వేసుకుని తిరుగుతావా? నగలెక్కడ్రా?
నాకేం తెలియదండి, నన్ను వదిలేండి బాబు.
ఎక్కడికి వెళ్ళి రాగలగా.
రేయ్, వీడికి సిఐ ఆదినారాయణ కరెక్ట్, వాడికి అప్ చెప్దాం. ఫోన్ చేయరా.
బాబా బాబా అంత మంచి చేయొద్దండి, నాకు లేకుండా చెప్తానండి. ఆపండి, ఇక్కడెక్కడే ఇక్కడే
శ్మశానంలో తీసుకొచ్చాడేంట్రా?
ఎక్కడైతే సేఫ్టీగా ఉంటుందనండి. రండి. బెదరు కుండ పోయింది బెదరు, ఎవడో కొట్టే ఉంటాడు.
నగల గురించి అడుగుతుంటే కొండ గురించి ఏడుస్తాడేంట్రా?
ఆ నగల కుండలోనే పెట్టే బెదరు.